Hi friends, welcome back to our channel Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈ మధ్యలో చాలామంది ట్రూ లవ్ అండ్ లైఫ్లోకి వచ్చేసి అండ్ కొన్ని రోజుల తర్వాత ఆ పర్సన్ బ్లాక్ చేసుడు, లేక నువ్వు నాకు కాల్ చేయకు, కాల్ చేసి బ్లాక్లో పెడతాను అలా చెప్పి భయపెడుతున్నారు కదా. సో ఇప్పుడు లవ్లో ఉన్న వాళ్ళ గురించి మీ పర్సన్ నిజంగానే మిమ్మల్ని లవ్ చేస్తున్నారా, మీది ట్రూ లవ్వేనా, లేక ఆ పర్సన్ ఏమన్నా మిమ్మల్ని చీట్ చేస్తున్నారా, ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు చూడండి, and wife and husband present రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కూడా చూడొచ్చు. ఓకే ఓకే ఫ్రెండ్స్, నేను ఈ డెక్లో చూద్దాము అని అనుకుంటున్నాను. ఓకే, ప్లీజ్ యూనివర్స్ మా వ్యూయర్స్కి మీరు యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చేయండి. ప్లీజ్ యూనివర్స్ మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చేయండి. ఓకే, మీ పర్సన్ ఏదో ఒక విషయంలో చాలా బాధపడుతున్నారండి. తనకు ఏదో ఒక నమ్మక ద్రోహం అయితే ఎదురైందన్నమాట మీ పర్సన్కి తన లైఫ్లో, లేదా మీ పర్సన్ అయినా మీకు నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోయి ఉంటారు. మనం కార్డ్స్ అన్నీ పెట్టేసిన తర్వాత మనకు రీడింగ్ అనేది వస్తుంది. Okay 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 judgement. Okay okay ఈ రీడింగ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకైతే వర్తిస్తుందండి. మేబీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, మీరు రిలేషన్షిప్లో ఉండి కొన్ని రోజుల తర్వాత సపరేట్ అయి ఉంటే ఏదో ఒక విషయంలో మీకు మీ పర్సన్కి ఏదో ఒక ఆర్గ్యుమెంట్ వచ్చి మీరిద్దరు విడిపోయి ఉంటారండి. అండ్ మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ కూడా ఉన్నారండి.
థర్డ్ పార్టీ మీ పర్సన్ని మిమ్మల్ని వద్దని ఏ పర్సన్ అయితే వెళ్ళిపోయారో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను. మిమ్మల్ని ఏ పర్సన్ అయితే వద్దని వెళ్ళిపోయారో, థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోయారో ఆ పర్సన్కి అక్కడ వెళ్ళిన తర్వాత తనకి ఓన్లీ నమ్మక ద్రోహం అనేది ఎదురైందండి ఆ థర్డ్ పార్టీ వలన. ఇంకా ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు మీ పర్సన్ అంటే తనని తనని కాపాడుకోవాలి, కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నారనమాట. చాలా బాధపడుతున్నారు. తన ధైర్యం అంతా లాస్ అయిపోయింది, తన స్ట్రెంత్ అంతా లాస్ అయిపోయింది అనమాట. దాని తర్వాత తను ఏమనుకుంటున్నారు, మిమ్మల్ని ఏ పర్సన్ అయితే బ్లాక్లో పెట్టి వెళ్ళిపోయారో ఆ పర్సన్ మళ్ళీ ఇప్పుడు మీ దగ్గరికి రావాలి. ఈ రాశి వచ్చేసి, ఈ పర్సన్ రాశి వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి ఇక్కడ కనిపిస్తుందండి. ఓకే, అండ్ మిథునం, తుల, కుంభరాశి కూడా కనిపిస్తుంది అనమాట. ఈ పర్సన్ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని ఒక క్వీన్ లాగా చూస్తున్నారనమాట. ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు మళ్ళీ ఈ పర్సన్. మీతో రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు, మళ్ళీ తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారు, మీతో రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు. తను తప్పు చేశారు కాబట్టి ఇప్పుడు చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్. చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత బాధపడుతున్నారు, చాలా చాలా బాధపడుతున్నారనమాట. And twenty four into seven మీ గురించి ఆలోచిస్తున్నారండి పర్సన్. మీది ఆ పర్సన్ది సోల్మేట్ కనెక్షన్ అండి, past life connection and soulmate connection అనమాట. కాబట్టి ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వరు, వేరే వాళ్ళు ఎవరైనా కనిపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు, అక్కడ నమ్మక ద్రోహం ఎదురంగానే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. ఇంకా అలా చేస్తూ ఉన్నారనమాట ఈ పర్సన్. అలా నమ్మక ద్రోహం అక్కడ మొదలయ్యేసరికి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలి అని అనుకుంటున్నారు. రిస్క్ తీసుకొని మరి మీతో రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు, మీ కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. తన ఫోకస్ అంతా ఇప్పుడు మీ మీద పెట్టారు ఈ పర్సన్. నాకు రైట్ టైం ఎప్పుడు వస్తుంది, మళ్ళీ తనకి నేను కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి, నేను తనని చాలా నమ్మక ద్రోహం అయితే చేశాను, మరి ఇప్పుడు తను ఎలా ఉన్నారు అని తను ఆలోచిస్తున్నారు అనమాట ఆ పర్సన్. ఓకే, మన టాపిక్ ఏంటి, మీ మీ పర్సన్ మిమ్మల్ని ట్రూగానే లవ్ చేస్తున్నారా, ఏమైనా చీట్ చేస్తున్నారంటే ఆల్రెడీ చీటింగ్ అయితే జరిగిపోయింది. కాకపోతే ఏ పర్సన్కి అయితే చీటింగ్ జరిగిపోయిందో అక్కడ ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారండి. ఓకే, మీతో రీయూనియన్ అయితే అవ్వాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఇప్పుడు తన ప్రేమ అంతా మీకు పంచాలి, మిమ్మల్ని చాలా హ్యాపీగా చూసుకోవాలి అని ఆలోచిస్తున్నారండి. చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారు. చాలా తప్పు చేసిన వాళ్ళు ఇంకా తల దించుకొని నిలబడలేరు కదా, అలా నిలబడ్డారు ఇక్కడ ఈ పర్సన్. తల దించుకొని నిలబడ్డారనమాట. మీ గురించే ఆలోచిస్తూ ఉన్నారు, ఇంకా ఏం చేయాలి ఎలాగా అనేసి అనుకుంటున్నారనమాట. తను ఎవరి మీద అయితే ఎక్కువ నమ్మకం పెట్టారో ఆ పర్సన్ అయితే తనకి నమ్మక ద్రోహం చేశారు. మిమ్మల్ని ఈ పర్సన్ ఎలా చేశారో ఆ పర్సన్ కూడా సేమ్ వేలో అలాగే జరిగిందనమాట. ఓకే, చూసారు కదా, మళ్ళీ మేషం సింహం ధనుసు రాశి అన్నాను, యూనివర్స్ కూడా అదే చూపిస్తుంది. ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు, మీతో రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారండి. చూస్తున్నారు కదా, తన ప్రేమ అంతా మీకు పంచాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. కానీ ఈ కార్డ్స్ నేను తీసుకోను. ఓకే, మీకు తెలియజేయాలి అని అనుకుంటున్నారు యూనివర్స్ కాబట్టి చెప్పాను. ఓకే, మనం ఈ కార్డ్స్కి క్లారిఫై చేద్దామండి. ఓకే, ఇంకా ఆ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతున్నాయి తెలుసుకుందాం. ఓకే, ఏదో ఒక విషయంలో ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ తీసుకున్నారంటే థర్డ్ పార్టీ దగ్గర నుంచి కావచ్చు. మీకు చెప్పాను కదా, మీకు కాలర్ మెసేజ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు, ఏదో గుడ్ న్యూస్ అయితే చెప్పాలనుకుంటున్నారు. కాకపోతే అది తీసుకొచ్చేది కూడా తనకు అది తీసుకొచ్చేది కూడా చిన్న ఆఫర్ అండి. అది మీకోసం తీసుకొచ్చేది చిన్న ఆఫర్ లాగా తీసుకొని వస్తున్నారు. ఒక రాంగ్గా కూడా తను ఏదైనా చిన్న గిఫ్ట్ కూడా తీసుకొని రావచ్చు. మీకు ఎయిట్ అవర్స్ ఎయిట్ డేస్ లోపల ఖచ్చితంగా కాల్ వస్తుందండి. ప్లీజ్ మీరందరూ కామెంట్ బాక్స్లో క్లెయిమ్ చేసుకోండి. అండ్ నాకు కూడా మీకు ఎయిట్ అవర్స్ ఎయిట్ డేస్లో కాల్ వస్తే ఖచ్చితంగా నాకైతే మెసేజ్ అయితే చేయండి. ఓకేనా? డిస్క్రిప్షన్లో నేను నెంబర్ ఇచ్చేస్తాను. ఓకే, ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా, టారో కార్డ్ క్లాసెస్ కావాలన్నా మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ అయితే మీకు ఎయిట్ అవర్స్ ఎయిట్ డేస్ లోపల, ఎయిట్ వీక్స్ అయితే అవసరం లేదు, ఎయిట్ మీకు ఆ పర్సన్ దగ్గర నుంచి కమ్యూనికేషన్ రాబోతుంది అనమాట. ఓకే, హ్యాపీయే కదా మీరు? ఓకే, ఓకే, మీకు జస్టిస్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు కదా, తను మీ గురించి ఆలోచించి ఈ పర్సన్కి ఇంకా నిద్ర కూడా పట్టడం లేదన్నమాట. నిద్ర రావడం లేదు, మీ గురించి ఆలోచించుకుంటే కూర్చున్నారు ఈ పర్సన్. తనకి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. ఇక్కడ థర్డ్ పార్టీ ఉంది కదా, థర్డ్ పార్టీ దగ్గర నుంచి వచ్చేయాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ రాశి వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి, కర్కాటకం, వృశ్చికం, మీన రాశి పర్సన్ అండి. ఓకే, మీ పర్సన్ ఏ రాశి మీరు చూసుకోండి. ఓకే, ఇక్కడ తను ధైర్యాన్ని కూడా లాస్ అయ్యారండి. అక్కడ చాలా నమ్మక ద్రోహం ఎదురైంది కదా మీ పర్సన్కి. ఇంకా తనకి తన ఒంట్లో శక్తి ఏమీ లేదు, అంతా కోల్పోయాను అన్నట్టు ఉన్నారు మీ పర్సన్. తన ధైర్యం తెచ్చుకున్న తర్వాత మీ లైఫ్లోకి అయితే వస్తారండి పర్సన్. ఖచ్చితంగా మీకు మ్యారేజ్ జరిగే ఛాన్స్ కూడా ఉంది. ఓకే, చూస్తున్నారు కదా, ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. మీకు తన ధైర్యం తెచ్చుకొని మీ తను ధైర్యం తెచ్చుకొని మీకు మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మ్యారేజ్ కార్డే వచ్చేసింది మనకి. ఓకే, ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఇంటెన్షన్స్తోనే వస్తున్నారు. ఓకే, ప్రజెంట్ అయితే తను చాలా బాధలో ఉన్నారు కదా, ఆ బాధ బయట పడకుండా తను తన ఎమోషన్స్ని బ్యాలెన్స్ పెట్టుకొని ఉంటున్నారండి. ఎవరికి కనిపించకుండా జాగ్రత్త పడుతున్నారనమాట. ఆ పర్సన్ ఒక ఎంపరర్ లాగా ఉండే పర్సనే ఉంటారు మీ పర్సన్. ఓకే, ఆలోచిస్తున్నారు, చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. ఈ ఆలోచన ఇక్కడ ఉన్నారు కదా, ఏదో తప్పు చేసిన వాళ్ళగా ఫీల్ అవుతున్నారు కదా, దాని గురించి ఇక్కడ ఆలోచించకుండా కూర్చున్నారు. కార్డ్స్ అయితే ఎప్పుడు అబద్ధం చెప్పవు కదా. Okay, queen of cups, queen of cups మీ మీద ఫోకస్ పెట్టేసి ఉన్నారు కదా ఈ పర్సన్. మిమ్మల్ని మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు తన మనసులో అంటే, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మిమ్మల్ని ఎక్కడికైనా బయటకు తీసుకెళ్ళాలి, మీతో జాలి ట్రిప్ తిరగాలి అని అనుకుంటున్నారు. మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. టూ మ్యారేజ్ కార్డ్స్ అయితే వచ్చేసినాయి మనకి, ఇంకా డౌట్ అయితే అక్కర్లేదు. ఓకే, చూస్తున్నారు కదా, మళ్ళీ కార్డ్ ఎటు తిరిగి మళ్ళీ రీడింగ్లోకి అయితే వచ్చేసింది. అప్పుడే ఆ పర్సన్కి మనశ్శాంతి అనే ఉంటుందండి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత. ఎందుకంటే అక్కడ నమ్మకద్రోహం ఎదురైంది కదా, ఇంకా మీ లైఫ్లోకి అయితే రావాలి, నా రైట్ పర్సన్ మీరే అని అనుకుంటున్నారండి. ఫీమేల్ అయితే మేల్ గురించి, మేల్ అయితే ఫీమేల్ గురించి కన్వర్ట్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఈ పర్సన్కి మీరు ఓ మదర్ లాగా, ఫీమేల్ అయితే ఫా మేల్ అయితే ఒక ఫాదర్ లాగా మీ ప్రేమ అంతా తనకి పంచినట్టున్నారు మీరు. అవన్నీ ఆ పర్సన్కి గుర్తొస్తున్నాయి, నిద్ర కూడా పట్టడం లేదన్నమాట మీ ఆలోచనతో నా పర్సన్కి. ఇంకా మీతో అయితే రీయూనియన్ అవ్వాలి అని డిసైడ్ అయిపోయారు ఆ పర్సన్. మీతో చాలా హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారు. చూసారు కదా, మళ్ళీ కార్డ్స్ వచ్చేసింది. ఓకే, ఈ పర్సన్ మీతో చాలా స్ట్రాంగ్గా రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు. సూపర్. ఈ వీడియోలో సోల్మేట్స్ ఉన్నారు అండ్ ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఓకే ఓకే తనకి మీ కళ్ళల్లో చూస్తే ఒక మదర్, ఒక ఫాదర్ కనిపిస్తారండి ఆ పర్సన్కి. అలాంటి పర్సన్న నేను నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోయింది థర్డ్ పార్టీ దగ్గరికి అని తను ఇంకా ఆలోచించి నిద్ర పట్టడం లేదు ఆ పర్సన్కి. నమ్మక ద్రోహం చాలా బాధపడుతున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి ఈ పర్సన్. రీయూనియన్ చేయాలనుకుంటున్నారు కదా, ఇంకా చాలా మీకోసం చాలా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారండి ఈ పర్సన్. ఓకే, రెండు విషయాల మీద జగిలవుతున్నారు. మీ దగ్గరికి లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. మీతో లై కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు. ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలి అని అనుకుంటున్నారు. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. తన చుట్టూ తనైతే తన ఎమోషన్స్ బయటకు రాకుండా జాగ్రత్త పడుతున్నారండి. ఎందుకంటే ఇక్కడ టెంపరెన్స్ కార్డు కూడా వచ్చింది కదా మనకి, ఇది కూడా సేమ్ అన్నమాట. తన ఎమోషన్స్ బయటకు రాకుండా జాగ్రత్త పడుతున్నారు, మీకు కనిపించకుండా అన్నమాట. మళ్ళీ మీకు కాలర్ మెసేజ్ చేయాలి అనుకుంటున్నారు. ఇక్కడ ధైర్యం లాస్ అయ్యారు కదా, దానివల్ల నేను ప్రజెంట్లో ప్రజెంట్లో అయితే తను సైలెంట్గా ఉన్నారు. ఇంకా అవన్నీ ధైర్యం తెచ్చుకున్న తర్వాత మీ లైఫ్లోకి అయితే వస్తారండి ఖచ్చితంగా. ఓకే ఓకే మనము ఈ రీడింగ్లో మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూద్దాం. ఓకేనా? మేషరాశి వారికి మేషరాశి వారు ఏదో ఒక విషయంలో చాలా లాస్ అయ్యారండి, చాలా బాధపడుతున్నారు ఒంటరి కూర్చొని. ఓకే, ఏదో ఒక విషయంలో చాలా లాస్ అయ్యారు. వృషభ రాశి వారు మీకు ఏదో ఒక గుడ్ న్యూస్ రాబోతుందండి ఇవాళ, మీ పర్సన్ దగ్గర నుంచి కూడా కావచ్చు. మిథున రాశి వారు చాలా ఆలోచిస్తున్నారండి, మీరు ఏదో ఒక విషయం గురించి దీర్ఘంగా ఆలోచనలో పడ్డారు. కర్కాటక రాశి వారు ఒక ఎంప్రెస్ లాగా ఉన్నారు. అండ్ మీరు ఇవాళ హౌస్ లేదా ఏదైనా ల్యాండ్స్ అలాంటివి కొనే ఛాన్స్ కూడా ఉందన్నమాట. మీకు మనీ ఫ్లో అన్నీ చాలా బాగుంటాయి మీకు ఇవాళ, చాలా హ్యాపీగా ఉంటారు, ఎంప్రెస్ లాగా ఉంటారు మీరు. సింహరాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. కన్యా రాశి వారు ఒక ఎంపరర్ లాగా ఉన్నారు. తులారాశి వారు మీ రిలేషన్షిప్ డెత్ అయిపోయింది అని అనుకుంటున్నారండి, చాలా బాధపడుతున్నారు. ఎంగేజ్ పీపుల్ ఎవరైనా ఉంటే మీకు హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎవరైనా ఉంటే వాళ్ళకి లాస్ట్ స్టేజ్ వచ్చేసింది అని అర్థం చేసుకోవాలన్నమాట. ఓకే, అండ్ వృశ్చిక రాశి వారికి ఎవరైనా మిస్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు మీరు. మీ పర్సన్ని మీరు మిస్ అవ్వడం వలన చాలా బాధపడుతున్నారు. ఓకే, ధనుసు రాశి వారు హ్యాపీ ఫ్యామిలీ, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు మీ ఫ్యామిలీతోనే ధనుసు రాశి వారు. అండ్ మకర రాశి వారు టెంపరెన్స్, మీరు మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ పెట్టుకుని ఉన్నారు. మీ ఎమోషన్స్ మీ ఎమోషన్స్ అనేది బయట చూపెట్టడం లేదు మీరు. ఓకే, కుంభరాశి వారు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి కుంభరాశి వారు మీరు. ఓకే, తర్వాత ఏంటి, మీనరాశి వారు మీనరాశి వారు ఒక రిలేషన్షిప్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని కూడా అనుకుంటున్నారు మీనరాశి వారు. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం మీ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ చూసేద్దాం. ఓకే, మీ పర్సన్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్ అండి ఇవి. ఓకే, మీ పర్సన్ ఏమనుకుంటున్నారు? ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్. అప్రిషియేషన్, తనని అందరూ మెచ్చుకుంటున్నారంటే తన చుట్టుపక్కల. ఎందుకంటే తన మనసులో మీ మీద ఎంత బాధ ఉన్నా కూడా అవన్నీ బ్యాలెన్స్ పెట్టుకొని ఉన్నారు కదా, బయట ఎవరికి చూపెట్టడం లేదన్నమాట. ఏం లేదు, ఎలాంటి బాధ లేదు అన్నట్టు తను కవర్ చేసుకుంటున్నారు కదా. ఇంకా తన వర్క్లో కూడా తను పని చేసుకుంటూ ఉంటాడు. ల్యాండ్స్ కొనడం కానీ, హౌస్ కొనడం కానీ, ఏదో ఒక విషయంలో మనీ ఫ్లో ఉండడం, తన లైఫ్లో తనకి హ్యాపీగా తనకి మనీ ఫ్లో ఉండడం, దాని వలన తనని అందరూ మెచ్చుకుంటున్నారనమాట మీ పర్సన్ని. ఓకే, అండ్ మీరేమనుకుంటున్నారు? మీకు మీకు సెకండ్ చక్ర ఆర్కేంజల్ ఏరియల్, మీకు సెకండ్ చక్ర అనేది బ్యాలెన్స్లో లేదని అంటున్నారు యూనివర్స్. అండ్ ఫోర్త్ చక్ర కూడా మీకు ఫోర్త్ చక్ర కూడా బ్యాలెన్స్లో లేదండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా వచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా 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 thank you అండి. Thank you very much. Okay okay friends, ఇంకో వీడియోలో అయితే మనం కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.